అందరికీ క్రీస్తునామంన వందనములు. ఒకసారి ఆలోచించు మిత్రమా, వాస్తవానికి నువ్వు క్రైస్తవుడివేనా? నువ్వు క్రైస్తవుడు అయితే ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించు. నువ్వు ఎవరికి ప్రార్థన చేస్తా ఉన్నావు? క్రీస్తుకా, యెహోవాకా, పరిశుద్ధాత్ముడికా? జాగ్రత్తగా గమనించు. నువ్వు ప్రార్థన చేయాల్సింది యెహోవాకి. మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను కనుక నీవు అడగక మునిపే నీ అక్కరలను ఆయన ఎరిగి ఉన్నాడు గనుక నువ్వు విస్తారముగా యెహోవాని అడిగిన ఎడల నీ యొక్క మాటలు వ్యర్థమైపోవునేమో. నీకు ప్రస్తుత పరిస్థితులలో ఏమైతే అవసరత ఉన్నాయో వాటిని మాత్రమే నీ తండ్రి అయిన దేవుడగు యెహోవాను అడుగుడి. అప్పుడు ఆయన మీకు వాటిని ఇవ్వటానికి అంగీకరిస్తాడు. కనుక దేవుని యొద్ద నీ యొక్క ఫలము ఉన్నది. ఆ యొక్క ఫలాన్ని నువ్వు పొందుకోవడానికి నీ యెహోవాను నువ్వు అడగాల్సిన అవసరత ఉంది.